అందరికీ నమస్కారం. భార్య ఈ పనులు చేస్తే భర్త సంపాదన భారీగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో కష్టపడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా చిల్లిగవ్వ మిగలదు. ఇలా జీవితమంతా కష్టపడుతూనే ఉంటారు. ఎంత సంపాదించినా ఏం లాభం అని అనుకోవచ్చు. కానీ నేను ఈ వీడియోలో చెప్పినట్లు చేస్తే ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటారు. ఈ వీడియో కొనసాగించే ముందు ఒక చిన్న విన్నపం. అది ఏమిటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంట్లో ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే భర్త ఎక్కువగా డబ్బు సంపాదిస్తే అప్పుడే భార్య సంతోషంగా ఉంటుంది. అయితే భర్తకు అదృష్టం కలిసి రావడానికి భార్య తప్పకుండా కొన్ని పనులు చేయాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది భార్యలు భర్త బయటకు వెళ్ళగానే స్నానం చేయడానికి వెళ్తుంటారు. కానీ ఇలా వెంటనే స్నానానికి వెళ్లకుండా పది నిమిషాలు ఆగి వెళ్ళాలి. అప్పుడే భర్తకు సంపాదన విషయంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి. మరి కొంతమంది అయితే భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసేస్తుంటారు. కానీ ఇలా వెంటనే తలుపులు వేసుకోకూడదని ఐదు నిమిషాల తర్వాత తలుపులు వేసుకుంటే మంచిది. ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు వెంటనే ఇల్లు ఊడ్చకూడదు. తడి వస్త్రంతో అస్సలు తుడవకూడదు. చాలామంది భార్యలు ఎలా పడితే అలా ఉతికిన బట్టలు మడత పెడతారు. కానీ ఉతికిన బట్టలను మడత పెట్టేటప్పుడు తలకిందులుగా ఫోల్డ్ చేయకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం కలిసిరాదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఉదయాన్నే టీ పెట్టడానికి, టిఫిన్లు రెడీ చేయడానికి మహిళలు వంటింట్లోకి వెళ్తుంటారు. అయితే స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం జపించడం వల్ల భర్త సంపాదన పెరుగుతుంది. ఈ మంత్రం క్రమం తప్పకుండా పాటిస్తే భర్త సంపాదన పెరగడమే కాకుండా భర్తకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఉదయం నిద్ర లేవగానే మహిళలు వినాయకుడి ఫోటో చూసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే ఐదు వారాల పాటు ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో ఐదు యాలకులు వేయాలి. ఈ వస్త్రాన్ని మూటకట్టి బీరువాలో డబ్బు దాచుకునే చోట పెట్టాలి. పూజ మందిరంలోనూ ఐదు యాలకులు పెట్టవచ్చు. అలాగే భర్త పర్సులో కూడా ఐదు యాలకులు ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వంటింట్లోని యాలకులు ఎండిపోయి ఉండకూడదట. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగులోని యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కిచెన్లో యాలకులు ఆకుపచ్చవిగా ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకుని అందులో పచ్చ కర్పూరం ఉంచండి. దానిని మూటకట్టి పూజ గదిలో పెట్టండి. రోజు దానికి అగరబత్తీలు చూపిస్తూ ఉండండి. శుక్రవారం ధూపం వేయడం వలన నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. వీలైతే రోజు ధూపం వేయడం ప్రయత్నం చేయాలి. ఇలా చేస్తే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. పెళ్ళైన మహిళలు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోవాలి. ఆదివారం, శుక్రవారాల్లో గాజులు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం, శనివారం గాజులు కొనకూడదు. ఒకవేళ కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోవాలి. పెళ్ళైన భార్యలు ప్రత్యేకమైన ఈ పనులు చేయడం వల్ల భర్తకు అదృష్టం కలిసి వస్తుందని, అనేక మార్గాల్లో ధనం వస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. భర్త సంపాదించిన డబ్బు వృధా ఖర్చు కాకుండా ఉండాలంటే పరిహార శాస్త్రంలో చెప్పిన విధంగా చేస్తే వృధా ఖర్చులు తగ్గడమే కాకుండా డబ్బుల వర్షం కురుస్తుంది. అది ఏమిటంటే మేడి చెట్టు వేరు. ఈ చెట్టు వేరుకి చాలా అత్యంత శక్తి ఉంది. మీకు మేడి చెట్టు కనబడితే దాని వేరును ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి రవి పుష్యయోగమున్న రోజు కానీ లేదా గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి గురు గురు పుష్య యోగమున్న రోజు ఇంటికి తీసుకురావాలి. దానిని పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో కనకవర్షం కురుస్తుందని జ్యోతిషులు చెబుతున్నారు. వీలైతే మేడి చెట్టు వేరుని తాయెత్తులాగా శరీరానికి కట్టుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ మీకు మేడి చెట్టు వేర్లు దొరకపోతే మర్రి చెట్టు ఆకులతో ఒక పరిహారాన్ని చేయవచ్చు. అదేమిటంటే గురు పుష్య యోగమున్న రోజు లేదా రవి పుష్య యోగమున్న రోజున ఆరు మర్రి చెట్టు ఆకులను ఇంటికి తీసుకువచ్చి ఆ ఆకులను శుభ్రంగా కడిగి ఆరబెట్టండి. వాటిపై తడి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి పూజ గదిలో పెట్టి అవి ఎండిపోయేంత వరకు అలాగే ఉంచి మర్రి చెట్టు ఆకులు ఇంట్లోని పూజ గదిలో ఉండడం వల్ల ధన వృద్ధి కలుగుతుందని చెబుతున్నారు. సహజంగా అందరూ చీమలకు చక్కెర పెడుతుంటారు. కానీ ఇలా చేయడం కంటే వీలైతే ఉదయం నిద్రలేవగానే ఎండు ఖర్జూరపు పొడి, పంచదార, కొబ్బరి కలిపి చీమలకు పెడితే ధనవృద్ధి కలుగుతుందని సూచిస్తున్నారు.
అలాగే ఒక నల్లటి ఉట్టిని తీసుకువచ్చి వంటింట్లో వేలాడదీయాలి. ఏ ఇంట్లో అయితే నల్లటి ఉట్టి వేలాడుతుంటుందో ఆ గృహంలో డబ్బు రెట్టింపు అవుతుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఒక ముడి పత్తిని తీసుకొని దానికి కొద్దిగా పసుపు రాసి శ్రీ హనుమతే నమః అని పదకొండు సార్లు మనసులో చెప్పి ఉద్యోగులు ఆఫీస్ టేబుల్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తుంటే గల్లా పెట్టెలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆదాయం, ధన వృద్ధి పెరుగుతుంది. సంపన్నులు కావాలంటే డబ్బు సంపాదిస్తే సరిపోదు, దాన్ని నిలబెట్టుకోవాలి, రెట్టింపు చేసుకుంటూ వెళ్ళాలి. కానీ చాలామంది విషయంలో సంపాదన ఉన్నా సంపాదించింది నిలబెట్టుకోలేరు, వృద్ధి చేసుకోరు. ఇలాంటి వారు పైన చెప్పిన విధంగా పరిహారాలు చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. తెలుసుకున్నారు కదా, భర్త సంపాదన పెరగాలంటే భార్య ఎలాంటి పరిహారాలు చేయాలి? పరిహార శాస్త్రం ప్రకారం పైన చెప్పిన విధంగా చేస్తే డబ్బుల వర్షం కురుస్తుంది. అలాగే మీ భర్త సంపాదించే తెలుసుకున్నారు కదా, భర్త సంపాదన పెరగాలంటే భార్య ఎలాంటి పరిహారాలు చేయాలి? పరిహార శాస్త్రం ప్రకారం పైన చెప్పిన విధంగా చేస్తే డబ్బుల వర్షం కురుస్తుంది. అలాగే మీ భర్త సంపాదించే డబ్బులు వృధా ఖర్చులు కూడా తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.